ప్రపంచ ఆరోగ్య సంస్థ డైరెక్టర్ జనరల్ టెడ్రోస్ అధానోమ్కు త్రుటిలో ప్రమాదం తప్పింది. యెమెన్లోని అంతర్జాతీయ విమానాశ్రయంలో విమానం ఎక్కేందుకు వేచి ఉండగా వైమానిక బాంబు దాడి జరిగింది. సనాలోని అంతర్జాతీయ విమానాశ్రయంలో ఈ ఘటన చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో ఇద్దరు ప్రాణాలు కోల్పోయారు. ఈ దాడిని ఐక్యరాజ్య సమితి ఖండించింది. ఐక్యరాజ్య సమితికి చెందిన ఉద్యోగులతో కలిసి ఖైదీల విడుదలపై చర్చలు, యెమెన్లో ఆరోగ్యం, మానవతా పరిస్థితులను అంచనా వేసేందుకు అక్కడికి వెళ్లాం. ఖైదీలను తక్షణమే విడుదల చేయాలని మేము పిలుపునిచ్చాం. సనాలో విమానం ఎక్కేందుకు వేచి ఉండగా బాంబు దాడి జరిగింది. ఈ దాడిలో ఇద్దరు మృతి చెందినట్టు సమాచారం. విమానంలోని ఓ సిబ్బంది గాయాల పాలయ్యారు. ఘటన జరిగిన ప్రాంతానికి మాకు కొన్ని మీటర్ల దూరం మాత్రమే ఉంది. ఈ దాడిలో ప్రాణాలు కోల్పోయిన కుటుంబాలకు సంతాపం తెలియజేస్తున్నాం అని టెడ్రోస్ ఎక్స్లో పోస్టు చేశారు. ఈ దాడిని ఐక్యరాజ్యసమితి secretary general Antonio Guterres X వేదికగా ఖండించారు. ఇటీవల యెమెన్, ఇజ్రాయెల్ మధ్య దాడులు తీవ్రతరం అయ్యాయి. సనా అంతర్జాతీయ విమానాశ్రయంతో సహా ఎర్ర సముద్రం, ఓడరేవులు, యెమెన్లో పవర్ స్టేషన్లపై వైమానిక దాడులు ఆందోళనకరంగా ఉన్నాయి అని పేర్కొన్నారు. ఈ సందర్భంగా అంతర్జాతీయ చట్టాలను గౌరవించాలన్నారు. పౌరులు, మానవతా కార్మికులే లక్ష్యంగా దాడులు చేయకూడదన్నారు. యెమెన్లోని సనా విమానాశ్రయం, ఇతర నౌకాశ్రయాలపై, పలు విద్యుత్ కేంద్రాలపై గురువారం ఇజ్రాయెల్ వైమానిక దాడులు చేసింది. హమాస్, హెజ్బొల్లా, సిరియాలోని అసద్ ప్రభుత్వాలు ఏం నేర్చుకున్నారో త్వరలో హౌతీలు అదే నేర్చుకుంటారని ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు వ్యాఖ్యలు చేసిన మరుసటి రోజే ఈ దాడులు జరగటం గమనార్హం. గత కొన్ని రోజులుగా హౌతీలు ఇజ్రాయెల్పై క్షిపణి దాడులు చేస్తున్నారు. ఈ దాడుల్లో కొంతమంది ఇజ్రాయేలీ పౌరులకు గాయాలయ్యాయి. ఈ నేపథ్యంలో హౌతీలను టెల్ అవీవ్ లక్ష్యంగా చేసుకుంది. తాజా దాడులను ఇతర సైనికాధికారులతో కలిసి నెతన్యాహు పర్యవేక్షించినట్లు ఇజ్రాయెల్ ప్రభుత్వం తెలిపింది.